gokarakaya pallikura ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సింపుల్గానే ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా పల్లి మసాలాని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలు ఎండు కొబ్బరి వేగిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 10 నుండి 15 దాకా ఎండుమిరపకాయలు వేసి పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి వేపుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు ఇదే ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు ఏవైతే ఉంటాయో అవి వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసి కలుపుకోండి. ఆ తర్వాత చెక్కు తీసి బాయిల్ చేసిన గోకరకాయల్ని వేసి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఉప్పు వేసి బాయిల్ చేసుకొని వేసుకోండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ గోకరకాయ ముక్కలు మగ్గేలోపు చల్లారిన పల్లి ఎండుమిరపకాయల్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే 2 వెల్లిగడ్డలు మొత్తం పొట్టు తీసి వేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు వేసుకోండి. నేను 1 టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఫస్ట్ పల్లి ఎండుమిరపకాయల్ని ఉప్పు వేసి గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం నలిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేయండి. ఇలా పొడిలా అవుతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి గోకరకాయ ముక్కల్ని కలుపుకోండి. ఆ తర్వాత ప్రిపేర్ చేసుకున్న పల్లీ కారం పొడిని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలిపి నీళ్లు పోసి మగ్గించుకోవాలి. మీకు కర్రీ కావాలి అనుకుంటే నీళ్లు పోసి మగ్గించండి. ఇలాగే ఫ్రై కావాలనుకుంటే కూడా మీరు మరొక 2-3 నిమిషాల పాటు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఎసరు చిక్కబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలి ఎసరు బాగా చిక్కబడేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు చివరగా ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా 1 మినిట్ పాటు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఇక గోకరకాయ పల్లి మసాలా కూర రెడీ అయినట్లే. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఈ రెసిపీకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.